శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారా మీ యొక్క అన్ని సమస్యలు కూడా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణాలు, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ఎలాంటి సమస్యలకైనా సరే పరిష్కారం లభించును. గురూజీ శివరామదాస స్వామి గారు స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కరించబడును. గురూజీ గారి phone number seven nine eight nine zero four nine seven double two.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు కోరుకున్న వారిని మనసులో తలుచుకొని ఈ నెంబర్ని చెప్పండి చాలు, ఎటువంటి వారైనా సరే మీకోసం పిచ్చి వాళ్ళు అయిపోతారనమాట. అయితే ఈరోజు మనం ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో మీ ప్రేమలో ఎవరైనా సరే పిచ్చి వాళ్ళు అయిపోతారనమాట. అటువంటి ఒక పవర్ఫుల్ నెంబర్ గల ఏంజల్ నెంబర్ని తెలియచేస్తున్నాను. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే మీ ప్రేమలో మునిగి తేలేటటువంటిది ఒక పరిహారం తెలియచేస్తున్నాను. అదేవిధంగా భార్యాభర్తల గొడవలు కానీ, లేదా ప్రేమిస్తున్నటువంటి వ్యక్తులు కానీ దూరంగా వెళ్ళిపోయినట్లు కానీ అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేటటువంటి స్విచ్ వర్డ్ని తెలియచేయబోతున్నాను. మీ మధ్య ఎవరైనా సరే మూడో వ్యక్తి వచ్చి, అంటే మీ భార్యాభర్తల మధ్య స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే వచ్చారో అటువంటి వారు మూడో వ్యక్తిని పక్కన పంపించేటటువంటి, మళ్ళీ ప్రేమను కంటిన్యూ చేసుకునేటటువంటి ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ని తెలియజేస్తాను. ఏంజల్ నెంబర్ స్విచ్ వర్డ్ అనమాట. ఈ మూడు చాలా పవర్ఫుల్ అనమాట. అయితే ఏంజల్ నెంబర్ని ఉపయోగించి మీరు ఎవరినైతే మీ జీవితంలోకి ఆహ్వానించాలనుకుంటున్నారో, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే విడిపోయి అంటే విడిపోయి ఉన్నారో అటువంటి వారు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారి మీరు చెప్పిన మాట వినడం కోసం ఈ యొక్క ప్రయోగం అనేది ఈరోజు మీకు తెలియచేయబోతున్నాను. భార్య భర్త అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ ఏవైనా సరే చక్కగా అంటే అటువంటి వారు ఇలాంటి ప్రయోగాలు చేసుకుంటే రిజల్ట్ వందకి వంద శాతం ఉంటుంది. ఏదైనా సరే మంచి మనసుతో చేసుకుంటే రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ స్విచ్ వర్డ్స్ ఇక్కడ ముందుగా ఈ స్విచ్ వర్డ్ని మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ యూనివర్స్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ వర్డ్స్ రూపొందించుకున్నటువంటిది, అంటే ఇది మంత్రతంత్రాలు అనమాట. స్విచ్ వర్డ్స్ అనేవి మంత్రంతో సమానం అనమాట. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నామో ఆ యొక్క స్త్రీను కానీ పురుషుని కానీ మనం పాజిటివ్గా ఊహించుకోవాలి. యూనివర్స్ అంటే యూనివర్స్కి సంబంధించిన చేసింది ఏదైనా సరే పాజిటివ్గా, వారితో ఇప్పుడు నువ్వు సంతోషంగా లేకపోయినా సరే, వారు మీ పక్కన లేకపోయినా సరే, వారికి మీకు అన్యోన్యత లేకపోయినా సరే పాజిటివ్గా అన్యోన్యతగా ఉన్నాము, చాలా ఆనందంగా ఉన్నాము, సంతోషంగా గడుపుతున్నామని మీరు అప్పటి రోజుల్లో సంతోషంగా గడుపుతున్నటువంటి రోజును ఇమాజినేషన్ చేసుకోండి. అలా మీరు ఇమాజినేషన్ చేసుకున్న తర్వాత ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది ఒక వశీకరణ మంత్రం లాంటిదనమాట. ఇది ఎన్నిసార్లు జపం చేయాలని ఉంటే అంటే తింటూ తిరుగుతూ పడుకొని ఎలా ఉన్నా సరే మీరు ఈ స్విచ్ వర్డ్ని జపం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఏం చేసినా సరే మన మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి. మనం ఇక్కడ ఏం చేస్తామంటే ముందుగా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో మేము హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా తిరుగుతున్నాం, ఫోన్లో మాట్లాడుకుంటున్నాం అనుకున్న తర్వాత మీరు ఒక చాంట్ చేయాలన్నమాట. అంటే జపం చేసుకోవాలి. ఇరవై నిమిషాలు కానీ ముప్పై నిమిషాలు కానీ లెక్క ఉండదనమాట. మామూలుగా అనుకుంటూ ఉండాలి. ఇంద్రజాల అంటే ఆ మాట ఏంటంటే ఇంద్రజాల, ఇంద్రజాల, ఇంద్రజాల అని మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళని మనసులో ఊహించుకుని ఇంద్రజాల, ఇంద్రజాల అని ఈ విధంగా మీ మనసులో అనుకుంటే చాలన్నమాట. ఆటోమేటిక్గా మీ ఇద్దరి మధ్య ఎవరినైతే మీరు తలుచుకుంటున్నారో వారిద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుంది. కొన్ని రోజుల్లో ప్రేమ సైక్యత అనేది పెరిగి మీరిద్దరూ కూడా కలవడం జరుగుతుంది. ఇది ఎటువంటి అనుమానం, సందేహం కూడా లేదనమాట. ఇది చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకుని సంతోషంగా ఉండండి. ఇది very very powerful switch word కాబట్టి ఇంద్రజాల అనే మాట very very powerful switch word కాబట్టి మీరు కోరుకున్న వారితో సంతోషంగా ఉన్నట్టుగా పాజిటివ్గా మేనిఫెస్టేషన్ చేసి అంటే ఒక రెండు నిమిషాలు మేనిఫెస్టేషన్ చేసుకున్న తర్వాత ఇంద్రజాల, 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 ఇంద్రజాల అని మీరు ముప్పై సెకండ్ అంటే ముప్పై మినిట్స్ అనమాట. అంటే ముప్పై నిమిషాలు అంటే ఒక అరగంట సేపు ఈ యొక్క మాటను మీరు అనుకున్నట్లయితే మీరు కోరుకున్న వారు కోరుకున్నట్లుగా మీ సొంతం అవుతారనమాట. నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.